హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పాయసాల్లో చాలా రకాలు ఉంటాయి కదండి. నాకు వన్ ఆఫ్ the favourite పాయసం, నాకే కాదు మా వారికి కూడా, ఇలా చేసుకొని తింటూ ఉంటే నిజంగా చాలా బాగుంటుందండి. రవ్వ పాయసం చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఎలా చేసేయాలో చూసేద్దామా? కడాయి పెట్టుకొని కొంచెం కడాయిని వేడెక్కనిచ్చాక దీంట్లో ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేసేవచ్చు. నేను చిన్న కప్పు బొంబాయి రవ్వను వేసి దోరగా వేయించుకుంటున్నా. అదే అండి మన ఉప్మా రవ్వ, సూజీ రవ్వ చాలా రకాలుగా పిలుస్తున్నారు. నాకు తెలిసి నేను చిన్నప్పటి నుండి బొంబాయి రవ్వ అని మాత్రమే పిలుస్తాను. దీన్ని దోరగా ఎలా అంటే మనకి రవ్వ సువాసనతో అలా రావాలి, అంత బాగా వస్తుంది రవ్వని మనం బాగా వేయించుకుంటే. చూడండి, నేను మీతో మాట్లాడుతూ 2 నిమిషాల్లో రవ్వ దోరగా వేగిపోయింది కదా, చూస్తున్నారా? చక్కగా మనం వేసిన స్పూన్ నెయ్యి కూడా రవ్వ అంతా పీల్చేసుకొని మొత్తం రవ్వ అంతా కూడా దోరగా వేగిపోయింది. బొంబాయి రవ్వతో చాలా స్వీట్స్ చేస్తాం, అలాగే ఉప్మా కూడా చేస్తాం కదండి. కానీ ఇలా ఒకసారి రవ్వ పాయసం చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారా, చక్కగా రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోనే నేనైతే కనుక కాచి పక్కన పెట్టానండి. ఆటోమేటిక్గా చల్లారిపోయినాయి, చల్లారాలని ఏమీ లేదు. నేనైతే కాచిన పాలు మీగడతో సహా వేసేసుకుంటున్నాను. వేసి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. చూడండి, ఇలా ఎక్కడ ఉండలేకుండా మొత్తం అంతా కూడా కదిపేసుకున్నాను కదా. ఇప్పుడు పాలల్లో రవ్వ మొత్తం రవ్వ పీల్చేసుకోవాలండి పాలు. చూడండి, నేను ఈ పల్చగా చూపిస్తున్నాను కదా, కానీ మనం లాస్ట్కి వచ్చేసరికి చిక్కగా అయిపోతుంది. చూడండి, చక్కగా పాలల్లో రవ్వ ఉడికింది కదా. నేనైతే కనుక కప్పు రవ్వకి 3/4 కప్పు దాకా పంచదార వేసుకున్నానండి. ఈ స్వీట్ సరిపోతుంది. మీకు ఇంకొంచెం తీయగా తినాలన్న వాళ్ళు కప్పు వరకు వేసేసుకోవచ్చు. చూడండి, పాలల్లో రవ్వ ఉడికినప్పుడు చిక్కబడింది. మళ్ళీ మనం పంచదార వేసేసరికి ఇలా మెత్తగా లూజ్గా కరిగిపోయింది కదా, లూజ్ అయిపోయింది మళ్ళీ పాయసం అంతా. ఇంకొంచెం థిక్నెస్ వచ్చేదాకా మనం బాయిల్ చేసుకుందాం. మంచి సువాసన, కొంచెం టేస్ట్ కోసం యాలకుల పొడి వేసి మొత్తాన్ని కలిపితే నేను చూడండి చూపిస్తున్నాను, మనం ఎంత పలుచగా ఉండేది పంచదార వేసినప్పుడు ఇప్పుడు చిక్కగా పడుతుంది కదా. చూస్తూనే చాలా ఈజీగా చూడండి ఎంత క్విక్గా చేసేసుకున్నామో. ఎప్పుడు పాయసాల్లో జీడిపప్పులే వేస్తాము. ఈసారి నేనైతే కనుక కొంచెం దోరగా వేయించిన బాదం పప్పుని ఇలా తురుముకొని వేసుకుంటే అక్కడక్కడ పంట కింద తగులుతూ చాలా బాగుంటుందండి.
చూడండి, చాలా ఈజీగా క్విక్గా రవ్వ పాయసం ఎలా చేసేసుకున్నామో. వేడి వేడిగా తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో అసలు. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you.